హాయ్ హలో అండి, ఇది వచ్చేసి బుక్ ఫారం అనమాట. మన మిషన్లో బుక్ ఫారం అనేది బ్రేక్ పడకుండా నడవాలంటే ఈ రకంగా అయితే తట్టాలండి. ఫస్ట్ పేపర్ వచ్చేసి ఈ రకంగా తడితే కనుక మనకి ఇంకా బ్రేక్ అనేది పడదనమాట. చూడండి ఒకసారి పేపర్ ఎలా తడుతున్నారు ఏందనేది. మీరు కూడా ఈ రకంగా అయితే తట్టండి. తడితే కనుక బ్రేక్ అనేది పడదు. ఏంటంటే కొత్తగా ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళకైతే చెప్తున్నానండి నేను. చూడండి, మళ్ళీ
हाथ झड़ाई सब।
ఇలాగైతే తట్టాలండి రెండు పక్కల, టూ సైడు. ఈ రకంగా అయితే మనం తట్టి అయితే పెట్టుకోవాలండి. ఈ రకంగా అయితే పెట్టాలండి. ఓకే అండి, వీడియో అయితే మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. Okay, thank you.